Hi guys, welcome to my YouTube channel. So వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి చిన్న లైక్ వేసుకోండి గాయస్, ఎందుకంటే మా ఛానల్ డెవలప్మెంట్ గురించి మీ లైక్ ఎంతో యూజ్ అవుతుంది. హాయ్ గాయస్, విజువల్ ట్రీట్ కనిపిస్తుంది కదా. సో ఈ bridge ఎక్కడున్నది మీకు తెలుసా? ఈ bridge చైనాలో ఉంది. ఇది అతి ఎత్తైన వంతెనగా పేరు పొందింది. దీని పేరు duge bridge. Duge bridge deck నుండి భూమికి లేదా దిగువ నీటికి ఉన్న దూరం పరంగా ప్రపంచంలోనే ఎత్తైన వంతెన. ఇది నైరుతి చైనాలో గుయిజౌ ప్రావిన్స్లోని బీఫామ్ నది లోయలో విస్తరించి ఉంది. గాయస్, ఈ bridge గురించి కొన్ని విషయాలు చెప్తాను వినండి. ఈ వంతెన నమ్మశక్యం కానిది. 565 మీటర్లు ఉంటుంది. 1850 అడుగులు బీఫా నదికి పైన ఉంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన వంతెనగా నిలిచింది. వంతెన మొత్తం పొడవు సుమారు 1441 మీటర్లు, 4400 అడుగులు. ఇది డిసెంబర్ 29, 2016లో తెరవబడింది. ఇది గుయిజౌ మరియు యునాన్ ప్రావిన్స్లను కలుపుతుంది మరియు చైనాలోని ప్రధాన మార్గమైన G56 హంగ్జౌ రుయిలి ఎక్స్ప్రెస్లో ఒక భాగం. ఈ వంతెన యొక్క డిజైన్ ఒక కేబుల్ స్టేడ్ నిర్మాణం. ఇది బీఫాన్ నది యొక్క లోతైన గార్జ్ను దాటడానికి రూపొందించబడింది. ప్రమాదకరమైన పర్వత మార్గాలను దాటివేయడంలో ఈ ప్రాంతాల్లో ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. Dude bridge China యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యానికి చిహ్నంగా ఉంది. దాని పూర్తిలో ప్రాంతీయ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి మరియు ఆర్థిక అభివృద్ధిలో పెంచడానికి సహాయపడుతుందంట. అయితే దీన్ని 2011లో కన్స్ట్రక్షన్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఇది 2016లోనే ఓపెన్ అయిపోయింది. అంటే దీనికి సుమారు 5 ఇయర్స్ గ్యాప్ వచ్చి ఉంటుందేమో. మన ఇండియాలో అయితే కనీసం 20 సంవత్సరాలు పడవచ్చు. దేనికైనా ఖర్చు ఎంతో తెలుసా? $1.023 బిలియన్. నిర్మించడానికి 5 సంవత్సరాలు పడిందని ముందే చెప్పాను. ఇది 2018లో ప్రపంచంలోనే ఎత్తైన వంతెనగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఎక్కిందంట. అయితే ఈ వంతెన అనేక ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంది. వావ్, ఇది ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ఫిట్గా నిలిచింది. ఇది డ్యూయల్ ఫైల్ అండ్ డబుల్ కేబుల్తో డిజైన్ చేయబడింది మరియు దాని రెండు టవర్లలో ప్రతి ఒక్కటి 269 మీటర్లు, 883 అడుగులు ఎత్తులో ఉన్నాయి. ఈ వంతెన అధిక గాలులను, భూకంపాలను తట్టుకునేలా తయారు చేయబడింది మరియు దాని నిర్మాణంలో నిర్మాణ సామగ్రతను పర్యవేక్షించడానికి అధిక బలం కలిగిన హుక్కు, ప్రత్యేక కాంక్రీట్ను ఉపయోగించారంట. ఇందులో సెన్సార్లు కూడా ఉన్నాయంట.
ఎంత సూపర్ కదా. అలా అయితే మన ఇండియాలో కూడా ఒక bridge ఉంది, దాని గురించి ఇంకో వీడియో పెడతాను. సో ఎవరైనా నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.